రైతులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. సో దీనికి సంబంధించి అఫీషియల్ న్యూస్ కూడా రావడం అయితే జరిగింది. సో అఫీషియల్గా మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ప్రధానమంత్రి pm kisan samman nidhi yojana, ప్రధానమంత్రి pm kisan samman nidhi yojana మనకి 18వ విడత అనమాట. 18వ విడత మనం చూసుకున్నట్లయితే సో మీరు చూసుకోవచ్చు, మహాలయ అమావాస్య తర్వాత అంటే అక్టోబర్ 5న ప్రధాని ఇక్కడ నరేంద్ర మోడీ గారు విడుదలైతే చేయబోతూ ఉన్నారనమాట. అయితే ఈ pm kisan పథకం కింద ఏడాదికి మొత్తం 6,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ అయితే చేస్తూ వస్తుంది కేంద్రం. ఈ మొత్తం కూడా ఒకేసారి విడుదల కాకుండా 3 విడతలు అందిస్తూ ఉన్నారు. కాగా జమ్మూ కాశ్మీర్లో pm kisan పథకం లబ్ధిదారులకు ఏటా 4,000 అదనపు సబ్సిడీని అయితే ఇవ్వనున్నట్లయితే కేంద్ర హోంమంత్రి అయితే ప్రకటించారనమాట. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కోసం బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ నిర్ణయం అయితే తీసుకుంది. అంటే ప్రత్యేకంగా వారికి మాత్రం సో 10,000 రూపాయలు అనమాట. మిగిలిన రాష్ట్రాలందరికీ కూడా 6,000 రూపాయలు మాత్రమే ఉంటుంది. సో ఈ విధంగా పీఎం కిసాన్లో కీలక మార్పులు కూడా చేయడం జరిగింది. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.